ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న నెల్లూరు పర్యటనలో అధికారుల మీద తీవ్ర ఆగ్రహాన్ని, వాళ్ళను డైరెక్ట్గా అందరి ముందే తిట్టేసిన రెండు సంఘటనలు జరిగిన తర్వాత కొందరు ఉద్యోగస్తులు ఈ ఏం సినిమా అది అత్తారింటికి దారేదిలో కాటమరాయుడు అనే సాంగ్ లాస్ట్లో బ్రహ్మానందంతో సమంతతో చేయించి పవన్ కళ్యాణ్ యా ఎలా చేసినా కూడా బ్రహ్మానందం కొడతారు చూడండి. ఆ ఆ మీమ్స్ లాంటివి ఆ సీన్స్ వీళ్ళు ఫార్వర్డ్ చేసుకున్నారట కొందరు ఉద్యోగస్తులు. మొత్తం మీద ముఖ్యమంత్రి గారు అయితే మనల్ని తిట్టాలని ఫిక్స్ అయిపోయారు. ఏం చేసినా ఏం చెప్పినా తిట్టేస్తున్నారు. రీజన్ ఏంటో తెలియట్లేదు, రీజన్ ఏంటో తెలియట్లేదు, మనల్ని ఎందుకు ఇట్లా తిడుతున్నారు అని చెప్పి ఆ సన్నివేశాన్ని ఉద్యోగస్తులు వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో కూడా కొందరు చర్చించుకుంటూ ఉన్నారు. దానికి కారణం లేకపోలేదు. నిన్న సోమశిల జలాశయాన్ని ముఖ్యమంత్రి గారు పరిశీలించినప్పుడు అక్కడ ఎస్సీ వెంకటరమణారెడ్డి ఇంజనీర్ ఆయన ఆ వివరాలు ముఖ్యమంత్రి గారికి చెబుతూ ఉంటే పదే పదే ముఖ్యమంత్రి గారి మధ్యలో ఏమో అడగడం అవంతా ఆయన ఒక ఇన్ఫ్లో అవుట్ఫ్లో గురించి ఆయన చెబుతూ పోతూ ఉంటే అవేమి వినకుండానే నువ్వు సర్టిఫైడ్ ఇంజనీర్వేనా, ఇంజనీరింగ్ చదివింటావు కదా, సర్టిఫైడ్ ఇంజనీర్వే అయింటావు కదా, ఈ వివరాలన్నీ తెలియవా, తెలుసుకోవాలి. ఆయన ఇంకా ఆయన ఏమో చెబుతున్నారు, మరి సీఎం సార్ ఏమడిగారో తెలియదు. మొత్తం మీద ఆయన అందరి ముందే ఆ ఎస్సీని చెడామడా అనేసి, ఆ తర్వాత ప్రజలతో ఇంటరాక్షన్లో కూడా ముఖ్యమంత్రి గారు మైకు మధ్య మధ్యలో పనిచేయలేదు. ఇంకా అయిపోయాయి. ఆ ప్రసార శాఖ డిప్యూటీ కమిషనర్ డిప్యూటీ కమిషనర్ ఉన్నారా, జనాలు ఉన్నాడు కదా, ఏం చేస్తున్నావు, మర్యాదగా చెబితే అర్థం కాదా, ఇంతకు ముందే చెప్పాను కదా నేను నైంటీ ఫైవ్ సీఎంని అని చెప్పి మర్యాదగా చెప్పడం అయిపోయింది. ఇంక యాక్షన్లోకి దిగడం ఒకటే ఉంది. మొత్తం భ్రష్టు పట్టించేశారు అడ్మినిస్ట్రేషన్ని, తమాషాగా ఉందా, మీకు మర్యాద అక్కర్లేదు, మర్యాదగా చెబితే అర్థం అవ్వట్లేదు మీకు అని చెప్పి తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించారు. సరే, ముఖ్యమంత్రి గారి పర్యటనలో ప్రతిదీ కూడా జాగ్రత్తగా అధికారులు చూసుకోవాలి, కాదని ఎవరు చెప్పరు. బట్ ఈ ఎలక్ట్రానిక్స్ దాంట్లో ఏం చేస్తారు, ఒకసారి అట్లా ఏదో విధంగా మొరాయిస్తూ ఉంటాయి. ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు చిలకలూరుపేట ఎన్నికల ప్రచార సభలో కూడా అది టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడిగా నిర్వహించిన సమావేశమే. పదే పదే ఆ మైకు పనిచేయాలి, మీకు గుర్తుండే ఉంటుంది, అది వీళ్ళు కండక్ట్ చేసిండేది ఒక ఎగ్జాంపుల్. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకో కానీ అధికారులను చాలా తీవ్రంగా టార్గెట్గా చేసుకొని, మరి ఉద్దేశం ఏంటో తెలియదు, టార్గెట్గా చేసుకునే వాళ్ళనైతే తీవ్రంగానే జనాల ముందే చెడమడ వాయించేస్తున్నారు. ఇంతకు ముందు కూడా చూశాంగా, ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఏదో ఓ రిమోట్ ఒకదాని మీద ఇంకోటి తీసుకొని పని చేయలేదని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలి, ఏం తమాషాగా ఉందా దానికి కూడా. అంటే ప్రతి చిన్న చిన్న దానికి కూడా చెడామడా వాయించేస్తున్నారు. కారణం ఏంటో తెలియట్లేదు, మనల్ని ఎందుకు తిడుతున్నారు అని. మొత్తం మీద ఉద్యోగస్తుల్లో అయితే పెద్ద చర్చ అవుతుంది. ఆయన ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంది అంటే ఏ కారణాన్ని చూపెట్టి తిడతారు అని చెప్పి పై స్థాయి ఉద్యోగస్తులందరూ కూడా, కింద నుంచి పై స్థాయి ఉద్యోగస్తులందరూ కూడా వణికిపోతున్నారు. మన పై స్థాయి మన వల్ల కనుక తిడితే వాళ్ళ ఆ కోపం మన మీద ఎక్కడ చూపెడతారని చెప్పి కింది స్థాయి ఉద్యోగస్తులు చివరికి ఆడ సస్పెండ్ కావాల్సి ఉంటుందో ఏదో కారణం చేత అని చెప్పి చాలా మంది అయితే భయపడిపోతున్నారు మొత్తానికి. మరి ఎందుకో చంద్రబాబు సార్ బహిరంగంగా ఉద్యోగస్తులను ఈ విధంగా చెడామడా వాయించేస్తున్నారు, ఏమైనా కారణం ఉందేమో మరి.